ఈ ప్రపంచం ఒకరోజు ముగిసిపోతే ఆ రోజు తర్వాత మనం ఎక్కడ ఉంటాం? ఈ శరీరం ఇక్కడే ఆగిపోతుంది, కానీ నీ ఆత్మ మాత్రం ప్రయాణం మొదలు పెడుతుంది. ఆ ప్రయాణం నిన్ను వెలుగులోకి తీసుకెళ్తుందా, లేక శాశ్వతమైన చీకటిలోకి నెట్టేస్తుందా? శాస్త్రాల ప్రకారం మరణం ముగింపు కాదు, అది మరో లోకానికి తెరుచుకునే ద్వారం. నీ కర్మల ఆధారంగా ఆత్మలు స్వర్గం, నరకం లేదా మళ్లీ మానవలోకంలోకి వెళ్తాయి. నీ ప్రతి ఆలోచన, ప్రతి పని అక్కడ నీకు శిక్షగానో వరంగానో మారుతుంది. పుణ్యం పరిపూర్ణమైతే ఆత్మ జనన మరణాల నుండి విముక్తి పొందుతుంది. లేకపోతే అదే జీవితం, అదే బాధలు, మళ్లీ మళ్లీ జననం. కలియుగం తర్వాత నువ్వెక్కడుంటావో, నువ్వు ఈరోజు ఎలా జీవిస్తున్నావో అదే నిర్ణయిస్తుంది.